అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ వైసీపీ సోషల్ మీడియా ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో తప్పుడు పోస్టులు పెడుతూ, అసభ్యకరమైన పోస్టులు పెడుతూ, అశ్లీలమైన పోస్టులు పెడుతూ ఒక శాడిస్ట్ లాగా, ఒక సైకో లాగా శాడిస్ట్ ఆనందం పొందుతున్నారో అలాంటి ఉన్మాదుల్ని, సోషల్ మీడియా ఉన్మాదుల్ని గత 5 రోజుల నుంచి కూడా వందలాది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 250 మంది పై 250 మందిని దాకా అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమందిని అయితే 41A notice ఇచ్చి వదిలేశారు. మరి కొంతమందిని రిమాండ్కి తీసుకొని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు. వాస్తవం చెప్పాలంటే కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు ప్రతి ఒక్కరిని. ఎవడైతే తప్పుడు పోస్టులు పెడుతున్నారో, అసభ్యకరమైన పోస్టులు పెట్టాడో, మహిళల మీద కించపరిచే విధంగా మహిళల మీద బూత్ పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు రిమాండ్కి తీసుకుని ప్రతి ఒక్కరిని. అయితే నిన్న ఈడున్నాడు కదా varra ravindra reddy అనే ఈ పారంపోకోడిని నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని వాడిని ఎంక్వైరీ చేస్తే, వాడిని ప్రశ్నిస్తే వాడు కొన్ని పచ్చి నిజాలు చెప్పడం జరిగింది. వాడికి పోస్ట్ ఎవడ పెట్టమన్నాడు, పోస్టులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి, పోస్ట్కి ఎంత ఇస్తారు, నెలకి ఎంత ఇస్తారు, నీ వెనకాల ఉన్నది ఎవడు, నీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి అని ఇలాగా 10 రకాల క్వశ్చన్లు అడిగి పూర్తిగా సమాచారం తీసుకోవడం జరిగింది. దాంట్లో మన చీరెడ్డి ఉంది, మహాపతివర్త. పతివర్త అనేది భూతి పదం కాదు, మంచి పద్ధతి, భూతి పదం కాదు, అది మంచి మంచి పదమే పతివర్త అనేది. మన పతివర్త శ్రీరెడ్డి కూడా అందులో ఉంది వీళ్ళ టీంలో. దాదాపు వీళ్ళ టీంలో 50 మంది 60 మంది ఉన్నారంట. అందులో చీరెడ్డి ఒకటి, అలాగే పీడీటీవీ జానీ, మా చెల్లెలు జానీ వాడొకడు ఇందులో భాగస్వామ్యం కలిగి ఉన్నారు. అయితే మొన్నటిదాకా చీరెడ్డి నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు అసలు ఏ పాపం తెలియదు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, పార్టీ తరపు నుంచి కానీ ఎక్కడి నుంచి ఎవడు కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, నేను గతంలో నాకు హెల్త్ బాగాలేకపోతే కొంత ఎమర్జెన్సీగా డబ్బులు కావాల్సి ఉంటే పార్టీని అడిగినా కూడా నాకు సహాయం చేయలేదు అని నిన్నటిదాకా మాట్లాడిందా? ఈ రోజున ఈడు varra ravindra reddy వాడు మొత్తం చెప్పేశాడు, శ్రీరెడ్డికి కూడా డబ్బులు వెళ్తున్నాయి, శ్రీరెడ్డి కూడా దీంట్లో భాగస్వామ్యం ఉంది, శ్రీరెడ్డికి కూడా పోస్టులు పెట్టమని ఇక్కడి నుంచి ఆదేశాలు వెళ్తాయి, అందుకే శ్రీరెడ్డి కూడా మాట్లాడుతుంది, వాళ్ళు బూతులు తిట్టమంటారు, అందుకే మేము బూతులు తిడతాము అని వాడు నిన్న మొత్తం యాజ్ it ఈస్గా మొత్తం చెప్పేశాడు. అయితే దానికి సంబంధించి పోలీసు వారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని నిజాలు చెప్పడం జరిగింది. ఒకసారి పోలీసు వారు ఏం మాట్లాడారో ఒకసారి మీకు వినిపిస్తాను.
ఫ్లోర్లో దగ్గర దగ్గరగా ఒక 40 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అందులో CSR media, Takkalapalli, warriors, Suma team ఇలా రకరకాలుగా మొత్తం ఉండడం జరిగింది. ఇదే కాకుండా పీడీటీవీ జానీ, శ్రీరెడ్డితో లాంటి ఇండివిజువల్
పీడీటీవీ మీకు గుర్తుందో లేదో, పీడీటీవీ జానీ, మా చెల్లెలు జానీ, మా జానీ వాడు, అలాగే శ్రీరెడ్డి, వీళ్ళిద్దరూ కొన్ని లైవ్లు పెట్టేవాళ్ళు. వీళ్ళు కొన్ని జూమ్ కాల్స్ పెట్టి మాట్లాడేసి అసభ్యకరమైన మాట్లాడేసి పోస్టులు పెట్టేవాళ్ళు, వీళ్ళు మాట్లాడేవాళ్ళు ఆ యూట్యూబ్ ఆ ఛానల్లో, పీడీటీవీ ఛానల్లో మీ అందరూ తెలిసే ఉంటుంది. అసభ్యకరమైన పదజాలం, అశ్లీలంగా మాట్లాడిచ్చేది వాటల్లో. ఇదంతా కూడా ఈ స్క్రిప్ట్ అంతా కూడా తాడేపల్లి కొంప నుంచి వస్తుంటుంది. పలానా టీవీ పీడీటీవీ శ్రీరెడ్డి జానీ వీళ్ళిద్దరు కలిసి ఒక ప్రోగ్రాం చేయాలి, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగా దాడులు చేయాలని ఒక వాళ్ళు ఆదేశాలు ఇస్తారు తాడేపల్లి కొంపలో నుంచి. వీళ్ళు ఆ ఇల్లు డబ్బులు తీసేసుకుని దాన్ని యాజిటీజ్గా పాటించేస్తారన్నమాట. చూడండి,
వ్యక్తిగత యూట్యూబ్ హ్యాండిల్లో కూడా అసభ్యకరమైన పోస్టులు జారీ చేస్తూ ఉండేవారని చెప్పడం జరిగింది. మొత్తం వైఎస్ఆర్ సోషల్ మీడియాలో 130 మంది ఉండి వీరి వద్ద 400 పైగా హ్యాండిల్స్ ఉండి ఇదంతా కూడా వీరి యొక్క సజ్జల భార్గవ గారి రెడ్డి గారు ఇది చేపట్టిన తర్వాత వీరి యొక్క ముఖ్య కార్యాలయం తాడేపల్లిలో గల పీవీసీ ఐకాన్ బిల్డింగ్ 3rd ఫ్లోర్లో వైఎస్ఆర్ సోషల్ మీడియా హెడ్ ఆఫీస్ ఉండి అక్కడి నుంచి వీళ్ళంతా కూడా
అదనమాట. ఇదంతా కూడా భార్గవ్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. యాడ్ నుంచి? తాడేపల్లి కొంపలో నుంచి అక్కడ తయారవుతాయి అన్ని కూడా పోస్టులు అన్ని కూడా. వాళ్ళు కొన్ని పోస్టులు మార్పింగ్ ఫోటోలు చేసి వీళ్ళ ఐడికి వీళ్ళకి పంపిస్తే వీళ్ళు వీళ్ళ ఐడిలో వీళ్ళ హ్యాండిల్లో వీళ్ళు పోస్ట్ చేస్తారు. అక్కడ వాళ్ళు వాట్సాప్ చేస్తారన్నమాట. ఈరోజు టాపిక్ ఇది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, వాళ్ళ ఇంట్లో మహిళలు తిట్టాలి అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మహిళలు తిట్టేది. ఇవాళంతా కూడా మీరు గమనిస్తే ప్రతి ఒక్క పోస్ట్ కానీ, ప్రతి ఒక్క సోషల్ మీడియా కానీ, యూట్యూబ్ కానీ అన్ని కానీ ఒక రోజుకి ఒక టాపిక్ మీద నడిచేది. మీకు చాలామంది మీరు అబ్జర్వ్ చేస్తుంటే అందరూ కూడా ఒకే టాపిక్ మాట్లాడేది. ఒక రోజుకి ఒక టాపిక్ మాట్లాడేది. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి మాట్లాడమంటే ఆ రోజంతా ప్రతి ఒక్క సోషల్ మీడియా ఛానల్లో హ్యాండిల్ అదే టాపిక్ మీద మేము మాట్లాడేవాళ్ళు. మరుసటి రోజు పవన్ కళ్యాణ్ గారు కుటుంబం గురించి తిట్టమంటే ప్రతి ఒక్క హ్యాండిల్, ప్రతి ఒక్క వ్యక్తి వాటి గురించే పోస్టులు పెట్టేవాళ్ళు. తాడేపల్లి కొంప నుంచి మళ్ళీ వాళ్ళకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నారు? మన డబ్బులే, ప్రజాధనం, ప్రభుత్వ ధనం వందల కోట్లు తగలేశారు. ఎందుకో బూతులు తిట్టడానికి, అసభ్యకరంగా మాట్లాడించడానికి, కేవలం బూతులు, వ్యక్తిగతంగా దాడులు చేయడానికి. అది కూడా చెప్తారు ఏమనండి.
కార్యక్రమాలు నడిపించేవారు. మొత్తం మేము ఇప్పుడు ఐడెంటిఫై చేసిన ఈ అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టిన హ్యాండిల్స్ పంచ్ ప్రభాకర్, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి, చెన్నైపల్లి ఆయన పేరు. రెండు జగనన్న సైన్యం, ఇది వచ్చి వెంకటేష్ బాడి అని బొబ్బిలి చెందినవారు, పవన్ కుమార్ గొట్టుపేట ఆయన. వెంకటేష్ బాడి వచ్చి YSR social media manager team జగనన్నలో 2010 నుంచి పనిచేస్తున్నారు. తర్వాత వచ్చి
జగనన్న టీం అని ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి. జగనన్న టీం అని ఒక యాప్ కూడా ఉంది ప్లే స్టోర్లో, జగనన్న టీం అని. దాంట్లో లాగిన్ అయితే అక్కడి నుంచి మీరు పెట్టే పోస్టులు, మీరు తిట్టే బూతులు అన్నీ కూడా, మీరు మాట్లాడే వీడియోలు అన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేస్తే మీకు డబ్బు, వాళ్ళకు డబ్బులు వస్తాయి. అంటే ఎవరు ఎక్కువ ఎన్ని బూతులు తిడితే అంత డబ్బు వస్తుంది అనమాట. ఎక్కువ ఎవడు బూతులు తిడతాడు, ఎప్పుడు ఎక్కువగా దాడులు చేస్తాడు, ఎక్కువ ఎవడు బూతులు పోస్టులు పెడతాడో వాళ్ళని విన్నర్గా ప్రకటించి వాళ్ళకి ప్రైజ్ మనీ ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు వీళ్ళకి. ఇది బూతులు తిట్టినందుకే. ఆ డబ్బులు కూడా పార్టీ డబ్బులు కాదు, మళ్ళీ ప్రజల డబ్బు, ప్రభుత్వం డబ్బు. ఏపీ సోషల్ మీడియా కార్పొరేషన్ అనే ఒక సంస్థ ఉంది, ప్రభుత్వం అది, ఆ డిజిటల్ కార్పొరేషన్. ఆ దాంట్లో నుంచి బూతులు తిట్టడానికి వీళ్ళందరూ డబ్బులు వెళ్ళాయన్నమాట. వీళ్ళు పార్టీ నుంచి వెళ్తే సరే పోనీలు అనుకోవచ్చు, ప్రజల డబ్బు తీసుకొని ఎంజాయ్ చేసుకుంటూ వీళ్ళు మళ్ళీ ప్రత్యర్థుల్ని, అసభ్యకరమైన మళ్ళీ మహిళల్ని చాలా నీచంగా. శ్రీరెడ్డి చెప్తాను, శ్రీరెడ్డి చెప్తావు.
బేతంపూడి నాని గిడియోన్, ఇతను కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టడంలో సిద్ధహస్తుడు. అలాగే కేసరి రాజశేఖర్ రెడ్డి అనే అతను, ఇందుకూరి శ్రీనివాసరాజు, రామాల మన్విత్ కృష్ణారెడ్డి, మొహమ్మద్ ఖాజా బాబా, మేకా వెంకట్రామిరెడ్డి, హరికృష్ణారెడ్డి కల్లం, మలకా అమర్నాథ్ రెడ్డి, రెడ్డి గారి అమ్మాయి వెలమూరి సుధారాణి, మహమ్మద్ ఇస్మాయిల్.
వీళ్ళందరూ చాలా మంది, దాదాపు 50 మంది 60 మంది దాకా ఉన్నారు. శ్రీరెడ్డి మీద కూడా కేసు నమోదైంది. శ్రీరెడ్డిని కూడా రేపు మాపు అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా. ఎప్పుడైతే ఈడు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేశారో ఆ రోజే శ్రీరెడ్డి నిన్నే ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి గూగుల్లో, శ్రీరెడ్డి ఫేస్బుక్ పేజీ లేదు, డిలీట్ చేసేసుకునింది. ఇప్పుడు శ్రీరెడ్డిని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవటంలే, అది లేదు. సెల్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకునింది. ఎక్కడ పోయిందో, ఇంటికి తాళం వేసుకునింది, ఎక్కడ పోయిందో కూడా తెలియదు, పరారీలో ఉంది.
పోలీసులు ఆల్రెడీ ఈవిడ కోసం చెన్నై వెళ్ళారనే సమాచారం మనకి. వెతుకుతారు, వెతికిన దాకా దొరికిన దాకా వెతుకుతారు. కుక్కను కొట్టినట్టు కూడా కొట్టుకుంటూ తీసుకొస్తారు గ్యారెంటీగా. గ్యారెంటీగా అరెస్ట్ ఈ రోజు కాకపోతే రేపన్నా అరెస్ట్ చేస్తారు కదా, దొరకద్దు కదా, గ్యారెంటీగా దొరకద్ది. గ్యారెంటీగా తీసుకొచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు గ్యారెంటీగా. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇలాగే ఉంటుంది. ఈరోజు మీకు ఎన్ని చెప్పినా కూడా మీరు మారరు. జై హింద్.